అందరికీ హాయ్ అండి. ఆహ్, ఈరోజు మేము patancheruలో ఉన్న value zone hypermartకి వచ్చాము. సో, ఇందులో ఉన్న ఆఫర్స్, డిస్కౌంట్స్ అండ్ ఏమేమి ఉన్నాయనేది ఒకసారి మనం అందరం చూద్దాం. చూడండి, ఇది ఎంట్రన్స్. లోపలికి వెళ్దాం రండి. మీకు డీటెయిల్స్ కావాలంటే క్యాప్షన్లో ఇస్తానండి అడ్రస్, అది చెక్ చేసేయండి ఒకసారి. బట్ చాలా varieties of saris and dresses మీకు అవైలబుల్గా ఉంటాయి ఇందులో. ఒకసారి చెక్ చేసుకోండి, విజిట్ చేయండి. చూడండి, ఇవన్నీ కేజీ సేల్లో ఉన్న శారీస్ మీకు డీటెయిల్గా చూపిస్తాను. అండ్ ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్, కుర్తీస్, క్లాత్ కూడా చాలా బాగుందండి, ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ కుర్తీస్ అండ్ కుర్తీ సెట్స్. ఇవన్నీ కిడ్స్ అండి, కిడ్స్ వాళ్ళకి కూడా కలెక్షన్ చాలా బాగుంది. అండ్ మీరు ఫ్రీగా షాపింగ్ చేసుకోవడానికి అందులోనే కొంచెం కిడ్స్ ప్లే ఏరియా ఉందండి ఫ్రీగానే. సో మీరు వాళ్ళని అక్కడ వదిలేసి మీరు ఎంతసేపు అయినా షాపింగ్ చేసుకోవచ్చు. వన్స్ వాళ్ళు ఏడుస్తే మీకు సెక్యూరిటీ వాళ్ళు ఫోన్ చేస్తారు, అందులో ఇబ్బంది ఏం లేదు. కిడ్స్ ప్లే ఏరియా కూడా చాలా బాగుందండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఇవన్నీ కిడ్స్ కలెక్షన్ అండి. బల్క్లో తీసుకునే వాళ్ళు కూడా చాలా శారీస్ అయితే మీకు బాగా వస్తాయండి లెస్ కాస్ట్లో. చూడండి, ఇవన్నీ కేజీ సేల్లో ఉన్న శారీస్. కేజీ వచ్చేసి four fifty, five fifty, six fifty అలా ఉన్నాయి, మీరు తీసుకునే వెయిట్ బట్టి. కొన్ని saris buy one get one free ఉన్నాయండి. ఇవన్నీ కేజీ సేల్లో చూపిస్తున్న saris. And silver collection jewellery కూడా చాలా ఉందండి. మీకు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు విజిట్ చేయొచ్చు. ఇవన్నీ సిల్వర్ కలెక్షన్ అండి. జ్యువెలరీ బీడ్స్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. చూడండి బీడ్స్ కలెక్షన్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్, అన్ని సిల్వర్ ఐటమ్స్ బాగుంది. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ చాలా చాలా బాగుందండి. స్టార్టింగ్ ఫ్రమ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ. బట్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి, ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.